అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రైతులకైతే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక రైతులందరూ కూడా ఇలా చేస్తేనే వారికి డబ్బులు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఏపీలో ఉన్న రైతులు ఏం చేస్తే డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. మిస్ అవ్వకుండా ప్రతి వీడియోను మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక గతంలో చూసుకుంటే మనకు ప్రతి ఏటా కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం rythu bharosa pm kisan ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇందులో భాగంగా మనకు rythu bharosa ద్వారా ఏడు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం, ఇక pm kisan ద్వారా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక గతంలో చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల ఆ రైతులకైతే డబ్బులు అయితే పడలేదన్నమాట ఈ pm kisan డబ్బులు. ఇక ఎవరైతే తాజాగా మనకు రైతులైతే ఈకేవైసీ చేసుకుని వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఫోన్ నెంబరు, ఆధారు లింక్ చేసుకుంటారో అటువంటి రైతులందరికీ కూడా మనకు pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. నాలుగు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక పదహారు విడత డబ్బులను కూడా వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకుని మీరు ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక డబ్బులు పడని రైతులందరూ కూడా ఈ నెల ముప్పై తారీఖు లోపు rythu bharosa కేంద్రాల్లో అప్లై చేసుకుంటే మీకు సంక్రాంతి లోపు అయితే ఈ pm kisan పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతుంది.